శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే. మంత్రమహేశ్వరి నీవమ్మ, ఇలవేలుపు నీవమ్మ, మహిలో కావగరావమ్మ. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే. మంత్రమహేశ్వరి నీవమ్మ, ఇలవేలుపు నీవమ్మ, మహిలో కావగరావమ్మ. నిత్యము నిన్నే కొలిచెదము, నిత్యము నిన్నే తలచెదము, తల్లివి నీవై తనరారు, శ్రీమాతకు భువిలో సరిరారు. తల్లి భారతీ రమ్యానందవి, అలసి సొలసిన నీ భక్తులకు సేద తీర్చడి కల్పవృక్షము, దీవెనలిచ్చి బ్రోచు మహేశ్వరి. రాయల చెరువుకు బిరబిర వచ్చి తిని, రయమున అమ్మను సేవింప, ఇలవేలుపువు నీవమ్మ, మా ఇలవేలుపువు రారావమ్మ. భైరవార్చన చేసితివి, రక్షగ రుద్రాక్ష ఏకముఖిని పొందితివి, మంత్రసిద్ధితో జనులను కాచితివి, మహిలో వేల్పుగ వెలసితివి. శ్రీ శక్తి పీఠము దివ్యక్షేత్రము వెలయును మహిలో పుణ్యతీర్థము, సిద్ధేశ్వరానంద భయముతో ఇలలో స్థావర జంగమము. మరకత కాళి వారాహి శ్రీ ప్రత్యంగిరా కాలభైరవులకు గ్రామదేవత ముత్యాలమ్మకు అభిషేకములు పూజలు నిత్యము అన్నదానము సువాసినుల పూజలు. కుర్తాళ స్వామి అభయముతో వెలసెను రాయల చెరువున, దివ్యధామము పరధామము భక్తి ముక్తికి ఆలంబనము. శుభములు సుఖములు కూర్చడి ప్రాంగణమున సువాసినులకు మంగళాసములు, కొదువా కొరత లేకయే ముత్తైదువులకు ఐదవతనము.
శుభములు సుఖ శాంతులు కూర్పగా ప్రభవ వైభవముల కూర్చగా ఈశ్వరి మంత్ర మహేశ్వరి జగదీశ్వరి దివి నుండి భువికి దిగి వచ్చితివి. శ్రీ వెంకటేశుని నగ సన్నిధిన తిరుచానూరు అలమేలు మంగ పాదపీఠమున వెలసిన దివ్యాలయము అలరారును కోటి ప్రభలతో. మంగళమమ్మ మంత్ర మహేశ్వరి సుఖ సౌఖ్య శాంతి భాగ్యముల ఇచ్చెడు ఐదవతనము భజించు సువాసినులకు కొలవగ మాకు కొరత ఉండదు. నారాయణి వాత్సల్యిని దయాసాగరి కైవల్య ప్రదాయిని కామాక్షివి నీవమ్మా. చరణములు తాకి మృక్కెదము శరణము కోరెదనము వందనమమ్మా శతకోటి వందనములు శుభకరణి నారీ. నారాయణి త్రిమూర్తి రూపువు నీవమ్మా. మంగళం మంగళం శుభమంగళం మంగళం మంగళం జయమంగళం శుభమంగళం జయమంగళం ఈశ్వరికి శుభ జయ మంగళం. మంగళమమ్మ మంత్రమహేశ్వరి సుఖ సౌఖ్య శాంతి భాగ్యములు ఇచ్చెడు ఐదవతనము భజించు సువాసినులకు కొలవగ మాకు కొరత ఉండదు. నారాయణి వాత్సల్యిని దయాసాగరి కైవల్య ప్రదాయిని కామాక్షి నీవమ్మా. చరణములు తాకి మొక్కెదము, శరణము కోరెదము, వందనమమ్మ శతకోటి వందనములు శుభకరణి నారీ నారాయణి త్రిమూర్తి రూపువు నీవమ్మా. మంగళం మంగళం శుభమంగళం, మంగళం మంగళం జయమంగళం, శుభమంగళం జయమంగళం, ఈశ్వరికి శుభ జయమంగళం. మంత్రమహేశ్వరి ఈశ్వరి చాలీసా మాతాజీ నలభై జన్మదిన శుభాకాంక్షలతో ఆరు ఒకటి రెండు వేల ఇరవై ఆరు. రచన Vemuru Srinivasa Prasad, viprasree. గానం Gattupalli Adhiseshu.